జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
మానసిక శక్తి అంటే ఏమిటి? ఈ శక్తులను ఎలా సంపాదించగలం? ఎక్కడో బయట ఉన్న శక్తిని మనలోకి ఆవాహన చేయడం కాదు, మనలోనే అంతర్గతంగా నిక్షిప్తంగా ఉన్న శక్తిని తెలుసుకోవడం, బహిరంగపరచడం. ఏదైనా ఒక భావాన్ని తీసుకోండి, మీ జీవితాన్ని ఆ భావంగా తీర్చిదిద్దుకోండి, దాన్నే తలచుకోండి, దాన్నే కలగనండి, ఆ భావంలోనే జీవించండి. మీ మెదడు, కండరాలు, నరాలు, మీ శరీరంలోని ప్రతి భాగాన్ని ఆ భావంలోనే లీనం చేయండి. ఏ కార్యసిద్ధికైనా, ఏ విజయానికైనా ఇదే మార్గం. మనం ఉన్నత శిఖరాలను అధిరోహించగలిగితేనే ఇంకొకరికి మార్గనిర్దేశం చేయగలం. ఈ ప్రపంచంలో ప్రవక్తలు, సాధుపుంగవులు, సత్యదర్శులు వీరందరూ చేసిందేమిటి? ఒక్క జన్మలోనే వారిని వారు పరిపూర్ణులుగా తీర్చిదిద్దుకున్నారు. ఒక్క క్షణం కూడా అన్యభావాలకు చోటివ్వలేదు. ప్రతి క్షణం, ప్రతి కణం వారి గమ్యం వారిని వదిలేది కాదు. గమ్యాన్ని చేరడానికి కావాల్సిన ఏకాగ్రత వారి సొంతం. ఏకాగ్రత అంటే భావాలను జీర్ణించుకునే శక్తిని పెంపొందించుకుంటూ కాలాన్ని తగ్గించుకోవడమే. జ్ఞాన సంపాదనకు ఇది ఒక్కటే మార్గం. ఏకాగ్రత శక్తిని ఎంత ఎక్కువగా పెంపొందించుకుంటామో అంత ఎక్కువగా విషయ జ్ఞానాన్ని సంపాదించగలం. ఒక కళాకారుని ఏకాగ్రత ఒక గొప్ప శిల్పానికి జీవం పోస్తుంది. ఒక విద్యార్థి ఏకాగ్రత పాఠశాలలో ప్రథముడిగా నిలబెడుతుంది. ధనార్జన కానివ్వండి, దైవార్చన కానివ్వండి, లేదా ఏ ఇతర కార్యాచరణైనా కానివ్వండి, ఏకాగ్రత ఎంత బలంగా ఉంటుందో ఫలితం అంత బాగా సమకూరుతుంది. ప్రకృతి తన రహస్య ద్వారాలు తెరిచి మిమ్మల్ని ఆహ్వానించే పిలుపు ఈ ఏకాగ్రతదే. ప్రపంచంలోని విషయ జ్ఞానమంతా ఈ ఏకాగ్రత చేత కాక మరి దేనివలన సాధ్యమైందో ఆలోచించండి. ప్రపంచ రహస్యాలను భేదించాలంటే, సృష్టి రహస్యాలను తెలుసుకోవాలంటే ఉన్న ఒకే ఒక్క మార్గం ఈ ఏకాగ్రతను పెంపొందించుకోవడమే. మానవుని బుద్ధి బలానికి, మానసిక బలానికి పరిమితే లేదు. అది ఎంత ఎక్కువగా ఏకాగ్రం పొందుతుందో అంత ఎక్కువగా శక్తిని ఒకే విషయంపై కేంద్రీకరిస్తుంది. ఇదే శక్తి రహస్యం. ఏ శక్తినైనా మరల్చవచ్చునే కానీ సృష్టించలేము. కారణం, శక్తి సృష్టించబడే ఉంది. ఉన్న శక్తిని ఎలా కైవసం చేసుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుంటే చాలు. మన వశంలో ఉన్న మహత్తర శక్తులను మనం కైవసం చేసుకోవడం నేర్చుకోవాలి. మనోనిగ్రహం చేత వాటిని పాశవికం చేయక ఆధ్యాత్మీకరించాలి. నీతికి, మతానికి పవిత్ర శీలమే పునాదిరాయని విస్మరించకూడదు. ఒక్క క్షణమైనా మనం మన మనస్సులను నిగ్రహించగలమా? ఒక్క క్షణం ఒక విషయం మీద నిలుపగలమా? మన బుద్ధిని ఒకే ఒక్క విషయంపై ఏకాగ్రం చేయలేని మనం స్వతంత్రులం ఎలా అవగలం? ఆలోచించండి. నిగ్రహం లేని మనస్సు మనల్ని కిందకు కిందకు లాగి చీల్చి చెండాడుతుంది. నిగ్రహించబడ్డ మనస్సు మనల్ని సర్వ స్వతంత్రులను చేస్తుంది, ఒక గొప్ప కార్యానికి సన్నద్ధులను చేస్తుంది.